వానికి బీకమైనా నారు బీకమైనా
ఏం పీకపోయినావమ్మా? నాలుగు వారి అంటే మరి ఆధునిక ముసలు
రోగం.
మరి వారి పీకపోయినా అనలేదా నువ్వు?
నీ తాడు దెబ్బ తలపడి పడగా నేను వానికి పోయినా వీనికి పోయినా పని చేసి తోటలేని కలుపు తీసి నారు వీకి నాటేసి మన కష్టం నీరు వేసి గిట్ల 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 తీసి గిట్ల వడబోసి
వల్ల చెవిట ఓడుకుతా అంటే చేయి పట్టు కింద కారుతుంది చెవిట.
గిట్ల తీసి గిట్ల పోసిన గిట్ల తీసి గిట్ల సంపాదించుకున్నావు.
వల్ల కష్టం,
నా మొగుడు నేను తెల్లారకుంటా పొద్దుకుంటా రాత్రి పగలు రాత్రి కష్టపడి బాగా నిష్టపడి పొద్దుగా కష్టపడి సంపాదించుకున్న పెట్టె
కంటికి నిద్ర లేకుండా కాలు సుఖం లేకుండా.
సుఖం లేకుండా సంపాదించుకున్న పెట్టెలు ఈ పెట్టె ఒక్క పెట్టె తీసుకోపోరా నీ మీద కొట్టుకోపో ఆ పెట్టె.
ఏ ముద్దమ్మ, మంచి మాటతోటి మర్యాదతోటి మా తమ్ముడు ఒక కాటమరాజుని సాధినందుకు, నా చెల్లెని ఒక పాపని సాధినందుకు ఏదో ఆ పెట్ట ఒక్కటి ఆగిపోయింది. లేకపోతే 5 పెట్టెలతోటి రాజదూత కలుపుకొని పోదనే.
గౌరమ్మ
ఓ చెల్లె గౌరాయే రామో.
ఈ 5 పెట్టెలు వాని ఉన్నట్టున్నది. ఈ యొక్క పెట్ట తీసుకుంటే మాకు ఏమి లేకుండా కొడుకు వాడు వాడు వీరి మీద మొన్న ఎక్కంచెలు వచ్చి నా ఇల్లంతా చదువుతాడు. ఎక్కడున్న బంగారం తీసుకుంటాడు, ఎక్కడున్న ఎండి బీడి తీసుకుంటాడు. ఈ పెట్ట కూడా తీసుకపోతే అది లేదు గతి లేదు అసలు ఒక్కటి లేదు ఉంటుంది. ఇక సరే అయ్యయ్యో ఆగయ్యా పోకకిచ్చుకోకట్ట కోపించుకోకు, కోపం వద్దట్ల.
ఏ అంత కోపం వద్దా? ఏ ముత్తమ్మా, ఏమంటున్నావు ఇప్పుడు?
ఇక నువ్వు బాధపడకు. నువ్వు 5 తల్లి పెట్టెలు తీసుకో, చెల్లెని తీసుకో, తమ్ముని తీసుకో, ఆవుల మంద తీసుకొని వెళ్ళిపోరు జంగమయ్యారా.
రామ
ఓ రామ రామ రామ
రామ
రాఘవ నీదేమి లేదు, ఓ నా ఇంట్లో ఏమీ లేదు, ఓ ఇంటి లేదు బంగారం లేదు, ఆనందాలే కమాలే
రామ రామ రామ
యాదవరా సొమ్ములయ్యా రామ రామ
రామ రామ
మా వద్దాలే కపాలే
హరే రామ రామ
ఆవుల మీ యాదవుల సొమ్ము గోకరికి అంత బంగారం లేదు. తీసుకొని వెళ్ళి చీకటి పడుతుంది. ఎల్లు నడువు నడువు నడువు.
ఏ ముద్దమ్మ కొద్దిగా ఆగు, అంతగింతకు రాదు నీ బొత్త ఉచ్చుపోతానికి ఉంది.
ఒకటి
ఇగో ఇంకొకటి ఉంది గింత,
ఒక్కటి ఒక్కటి టికెట్ ఎత్తున్నావు నన్ను ఇప్పుడు.
ఇంకొకటి ఉన్నది గింత అంత ఉన్నది.
ఏ ఇంతంత ఏం పాడైంది అల్లు ఇక రాదు.
ఏ ఓ అసముంటే మాత్రమే ఈయన ఒక్క పెందోడ ముద్దమ్మ ఒకటి గౌరమ్మ దూరం అని ఆడి తీర గౌరు ఎల్లమ్మ మల్లమ్మ చిన్న చెల్లె గౌరాయి మా యాదవలకు చెల్లెటి ఉన్నాయి సాయి సాయి గొల్లలు 8 తోరణాలు 7 కంట మాల 8 కంట మాల 24 జలబిందెలు 12 కూర కావిల్లు బయట పెట్టరాని ముద్దు 60 కత్తురాలు బయట పెట్టారాయే నువ్వు ఇనుప ఇరుసులు రాతి 20 60 కత్తురాలు బయట పంపి
30 ఇరుసులు రాతి 20 60 కత్రాలు, 60 కత్రాలు బయట పెట్టిన, 20 ఇరుసులు రాతి గిరలు అక్కడ పెట్టినా, 7 జలబిందలు అక్కడ పెట్టినా, అన్ని వస్తువులు పెట్టినా. జలబిందలు తీసుకో, ఆవలమంద తీసుకో, ధనము తీసుకో, పెట్టెలు తీసుకో.
అన్నీ చూసుకుంటే అన్నీ వచ్చినాయి. ఆగో బంగారు ముక్క గజరోకలు రాలేదు పాపం చేతి. ఆగో చెరిగేది మాత్రమే ఎండి మొంట రాలేదు. ఏ ముద్దమ్మ బంగారు గజరోకలు ఈ అయ్యసొమ్ము అనుకున్నావు, ఎండిది ఒక నా చెల్లె పాపమ్మ చెరిగేది ఒక మొంట నీ తండ్రి బాకి అనుకున్నావా, నీ అయ్య సొమ్ము అనుకున్నావా, నీ అమ్మ సొమ్ము అనుకున్నావా? అవి రెండు తీసుకొచ్చే బయట పెట్టరాలే చూడముద్దమ్మ.
ఆ మాట ఇన్నది పెందోడ ముద్దమ్మ రామ. శివదంగమయ్య వాళ్ళ బంగారి గదరోకొని మా ఇంట్లో ఉంటే పెద్దవ్వ చనిపోయేటప్పుడు, పెద్దిరా చనిపోయేటప్పుడు పావిరాల పాప 3 నెలల ముద్ద, 7 ఏళ్ల కొడుకు దేవరాని పావిరాల పాప పాలిచ్చుకుంటా, పడబెట్టుకుంటా, తొట్టగట్టుకుంటా, దొరగాడకుండా, ఉగ్గుపోయకుండా, ఊకుంచుకుంటా మా ఏడుగురు అక్క చెల్లెలు నా బిడ్డని పావిరాల పాపని సాదినాం, ఇవాళ పెంచినాం. అవ్వ లేకుండా బాకి తీరకోకుండా సాధిన పెంచినాం, మీ పెద్ద చేసినాం. ఇవాళ గదరొకరు తీసుకపోతే, ఇవాళ బంగారు ఎండి మొంట తీసుకపోతే, ఎండి కుందన తీసుకపోతే మాకు మంచిగా అనిపించలేదు. ఈ బంగారు గదరొకరు ఉంటే నా ఇంట్లో ఉంటే నా బిడ్డ పాపమ్మ ఉన్నదని నేను నవ్వుకుంటూ ఉంటాం. ఎండి గదరొకరు ఉంటే నా కొడుకు ఉంటాడని సంబరపడతాం. ఎండి ముందర ఉంటే నా కొడుకు ఉంటాడని సంబరపడతాం, సంతోషపడతాం. ఆ మూడు వస్తువులు ఓ మాకు ఉంచారాదు.
ఆ మూడు దినుసులు నా దగ్గర ఉంటారని నా బిడ్డ ఉన్నట్టు నేను భావించుకుంటాం అయ్యా.
పెద్దమ్మా, ఇక మీరు అడిగింది ఒక దానం అడిగింది, నా మీద ఖచ్చితం బట్టి తీసుకున్నారు కాబట్టి సరే, అది ఎండిది అంటే ఒక బంగారు గజ రూకలి ఎండి కుందెల్లు నువ్వు తీసుకుంటే నాకు పర్లేదు, ఒక తీసుకో తీసుకో. కానీ ఏమంటున్నావు, ఇక బొమ్మంటున్నావా?
ఇవాళ పోరాదు తీసుకొని అన్ని తీసుకున్నా పో, ఇక ఏం లేదు నా కాడ.
ఇంకొక ముచ్చట ఉన్నది నీ సన్నివాసం
అరే ఒకటొకటి అని ఇప్పుడు ఎన్ని 4 5 5 అన్నాయి.
గింతంతే ఉంది ముద్దమ్మ, చెప్పాలా?
ఏంటిది అది చెప్పు.
ఓ పెద్దోడ ముద్దమ్మ, ఓ పెద్ద వీర కదమ్మ, నీ అయ్యే సొమ్ము కాదు. 360 ఎకరాల భూమి మా నాయన ఒక పెద్దిరాజుకి ఇనాము ఇనాము ఇనాముగా రాసిస్తే మా నాయన పెద్దిరాజు అగో చెట్లు ఏమించిండు, బాయిలు దీవించిండు, తోటలు ఏమించిండు, వనంత్రాలు ఏమించిండు. అట్టికి పావు చేరు దాకా యాలాము పాడవాడి 360 ఎకరం భూమి యాలాము పాడేది అమ్ముకోని పోతా. యాలాము పాడేది అమ్ముకొని పోతున్నా ముద్దమ్మ.
ఆగు ఒక్క నిమిషం ఆగు.
ఎందుకు
చెల్లె గౌరమ్మ తన కాగితాలు లేపే కాగితాలు తీసుకొచ్చి ఇవాళ మీ నాయన పెద్దిరాజు, మీ అబ్బ పెద్దవ్వ కాల్పల గురించి కళ్యాణం వచ్చి మా దగ్గరకు వచ్చి 303 ఎకరాల భూమి మా దగ్గర తీసుకున్నారు.
అమ్ము?
తీసుకొని ఇవాళ కాగితం రాసి కాగితం మీద ఏమేమి రాసిస్తున్నారు ఇవాళ చూసినవా? ఏం రాసిరంటే ఇవాళ 303 ఎకరాల భూమి నేను తీసుకుంటా, ఇవాళ 303 ఎకరాలలో నేను మిద్దలు కడతా, ఎక్కి కూడా ఎండి మేడ, పాలుగడే కంచి మేడ, అన్ని కూడా పగడాల మేడ, మూడు మాడ జాది మేడ, ఇవాళ మేడలు కట్టుకుంటా, నేను మిద్దలు కట్టుకుంటా. కట్టుకొని మామిడి తోటలు, జామ తోటలు, నేను తోటలు వేసుకుంటా. నేను ఈ ఉళ్ళ నుంచి కళ్యాణ ఉళ్ళ నుంచి పోయేటప్పుడు నేను ఏంటంటే భవనాలు అమ్ముకోను, ఇవాళ జాగాలు అమ్ముకోను. మీ పోయినప్పుడు ఈ మెద్దలు మీయే, ఈ మేడలు మీయే, ఈ భూమి మీదే అని రాసి కాగితం మీద సంతకం పెట్టినాం. చూడు, లేకుంటే నీ మంచిగా ఉంటది. కాగితం చూడు.
రాజరాజ పూజితమైన ఒక రాయి ఏమి యానవల పెద్దిరాజుని మాత్రమైన 360 ఎకరాల భూమి నాకు మారాట వారు రాయి ఇయ్యటమనంగా నేను ఉన్నంత ఏమో మేడలు కడతా, మిడతలు కడతా, బాయిలు చేపిస్తా, మందాలు చేపిస్తా, సెర్లు చేపిస్తా, మిద్దలు కట్టించి నేను కోరంత పువ్వుల కొడుకుని కనుక్కోని వీరంత పువ్వుల బిడ్డలు కనుక్కున్నాడు.
ఏగల మానవతి దొరకొండ పట్టము నేను మరలిపోయిన నాడు నేను కట్టించిన మేడలు మీయే, నేను కట్టించిన ముఖ మిద్దెలు మీయే, మేడలు మీయే, భువనములు మీయేనన్నాడు. చెరువులు మీయే, బాయిలు మీయే, తోటలు మీయే, ఉరియా తోటలు, ఉరిమెల్ల తోటలు, కాచుపోక తోటలు, గంగారాములు ఈ అన్ని మీయేనన్నాడు. ఒక సంతకం పెట్టిండు. అంతకమ్మకెళ్ళి చూచి ఆదోల కవుల్లో వచ్చిరన్నాడు. 16 వల్ల ఒక పిండి పడవరికెళ్ళి 16 వల్ల పిండి పడవరికెళ్ళు దేవా. పెద్ద రాజా ఒక్క సంతకం పెట్టబోతే ఓ అంట ఒక మారాస వారిని ఒక ఏడు పెంచి అంత కొంత పైకముతోటి అమ్ముకోని వద్దు, కొంత పైకము కలిసి వచ్చును. కానీ మా యాదవుల అంటే ఎట్లా ఉన్నది? ఊంచినా ఊతకు, ఇచ్చినా యాదికి, ఆచరించేదానికంటే గుర్తు కత్తులతోటి గుర్తుగా సచ్చింది మేలు, బండగట్టగా నూతిలా దాని సచ్చింది మేలు, ఆగో పుచ్చకాయ నాపి పుచ్చుకొని సచ్చింది మేలు. మా ముద్దమ్మ నీకు ఇచ్చిన 60 కత్తరాల వల్ల ఆగో అన్ని ఒక పేరు పెంచుకున్నాం. ధనము, ధాన్యము, పైసే, పదార్థం కట్టుకొని 60 కత్తరాలు కట్టుకొని బయలుదేరుతాడు ముఖ్య వల్ల.
ముంగడి 3 అడుగులేసి బయలుదేరి పోతాడు. పోతా అంటే ఏంటంటే పెందోడ ముద్దమ్మ మేడలు పెదవీర గౌరమ్మ మేడలు మేడలు ఎట్టున్నాయి, గాడిదలు కొడతారు కదా, చుట్టాలు రీతి వాళ్ళ మేడలు ఉన్నాయి. ఆ మేడలకెళ్ళి చూసిరు, వీడు ఒక్కడే వచ్చి ఒంటరిగా వచ్చి ఇవాళ నా కొడుకుని కాటవరా తీసుకుపోతాడు, నా బిడ్డ పావిరాల పాపని తీసుకుపోతాడు. ఇంక కూడా ఎన్ని మేడ కాలు కడగ కంచి మేడలు ఉంటే మేడల్లా ఉండే బిడ్డను తీసుకుపోతాడు. నా ధనము ధాన్యము పైసా బంగారం ముత్యాలు వజ్రాలు ఒటూర్యాలు చాలా బంగారం ఇవాళ తీసుకుపోతా ఉన్నాడు. ఆవులల్లా ఆవు తీసుకుపోతాడు, ధనములల్లా ధనము తీసుకుపోతా ఉన్నాడు. వీని పానం తీయాలి, వీని జీవి తీయాలి. వీని పానం పోతే వీని జీవి పోతే ఆవుల మంద మాకే ఉంటది, ధనువు మాకే ఉంటది, దైవం మాకే ఉంటది. నా బిడ్డ పాపవ్వ నా మేడలు ఉంటది, నా కొడుకు కాడవరాదు నా మేడలో ఉంటాడు అని వాళ్ళు ఈసారి పడతారు. ఏమి సార పడతారంటే ఇసవన్నారు పెట్టి వీని పానం తీవాలి, ఇసవన్నారు పెట్టి వీని జీవి ఇస్తే వీని పానం పోతే ధనము తానే మనకుంటుందని వాళ్ళు పోతా అంటే ఎదురుగా వస్తారు ముద్రాసి వారు.
అయ్యో ఉలముల ఉలములచారి మారే శివదంగమయ్యా. ఓ సంగమయ్యా,
ఏ నాకు పొద్దుపోతుంది.
ఆగాగు, పొద్దుపోతాంది కానీ ఆగు.
ఎందుకు?
ఇవాళ ఎందుకు ఆగమన్నా? ఇవాళ ధనము దానము పైసా బంగారం ఆవులు గోవులు తీసుకుపోతాను. ఇవాళ నా బిడ్డ పావిరాల పాప వెళ్ళిపోతాను, నా కొడుకు కాడవరాదు వెళ్ళిపోతా ఉన్నాడు. ఇవాళ 7 ఏళ్ల కొడుకు అప్పుడు మేము అన్నం తినబెట్టినాము, ఇవాళ నీరు తాగబెట్టినాము, వాళ్ళ ఇప్పిన బట్టలు విండినాము, తిన్న కంచాలు కడిగి ఇవాళ తల్లిలాగా మేము వాళ్ళని చూసుకున్నాం. నా బిడ్డ 3 నెలల బిడ్డప్పుడు పాలిచ్చినాం, పండ పెట్టినాం, తొట్ట కట్టినాం, జోల వాడినాం, ముగ్గు పోసినాం, ఊకుంచినాం, నీళ్లు పోసినాం, నా బిడ్డని నిద్రించినాం అయ్యా. నా కొడుకు పోతా అంటే నా ఇల్లు చీకటైతుంది, నా బిడ్డ పోతా అంటే నా ఇల్లు చీకటైతాంది. ఇవాళ మా చేతుకుంటే వాళ్ళు అన్నం తిన్నారు, మా చేతుకుంటే వాళ్ళు మా చెల్లు తాగినారు. ఇవాళ వాళ్ళు పోతా అంటే మాకు దుఃఖం వస్తుంది. ఇవాళ మా తడియేడు మేడల్లా ఇవాళ పొద్దుకుతుంది. పొద్దుగా లేచి మీరు వెళ్ళిపోతురు గాని మా చేతికుంటా మా బిడ్డకు అన్నం పెడతాం, మా చేతికుంటా మా కొడుకుకు ఇవాళ అన్నం పెడతాం. ఇవాళ నా కొడుకుకు నా బిడ్డకు ఇవాళ కడుపు నిండా అన్నం పెట్టి మేము దోరుతాం. ఇవాళ ఒక్క గడి ఆగుర్రి, రేపు పొద్దుగా లేచిపోతురుగా.
పొద్దుమ ఇల్లు మాత్రమే 70,000 దూరం ఉన్నదంటివా? అమ్మ పొద్దమ్మ మాత్రమే ఇవాళ కాసేపు 4 గడియలు ముచ్చుకొని తెల్లారంగా వెళ్ళిపోతానంటున్నావు. అన్నం పెడతానంగా కాళ్ళతోటి ఒక తన్నుకొని పోతే ముందు భవిష్యత్తులో మాత్రమే నా అన్నం ఒక ఆగరు వచ్చునో ఏమో. ఇవాళ ఒక రోజుకేమొచ్చిందని ఒల్లవల బతిరన్న పూట ఉంటానని రాండు ఒల్లవల బతిరన్న.
పెద్దోడ ముద్దమ్మ దైవము వీర గౌరమ్మ ఇవాళ ఉంటానంటాడు. అదే సందు ఇదే సందు వీని పానం దివాలే జీవి తీయాలి. ముందట ఒడిగట్టుకొని ముత్యాలు ఒడిగట్టుకునే పెందోడు ముద్దమ్మ ఎరకలి మల్లయ్య ఇంటికి పోయి అలా కోడి సారి తీసుకొస్తాను. ఎరకలి మల్లయ్య ఇంటికి బయలుపోతా ఉన్నది కదా. ఓ రమణ చందరాలు అయ్యో రమణ చందరాలు పట్టినది దగ్గర అయ్యో ఓ ఎరగాలి ఎల్లయ్య ఇంటికల్లా వచ్చదమ్మా. ఎరగాలి ఎల్లయ్య పేరు పెట్టి ఎల్లయ్య, పేరు పెట్టి ఎల్లయ్య వెన్నెల అయ్యో కొడుకా ఎరగాలి ఎల్లయ్య పేరు పెట్టి ఎల్లయ్యని ప్రేమతోని పిలిచారా? ఎల్లయ్యా
ఓమ్మా,
ఎరగాలి ఎల్లయ్య
ఎవరమ్మా? ఎవరు మీరు? ఎవరు ఇక్కడనే ఉన్నారమ్మా.
ఉన్నావా? పట్టు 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 పట్టు
పట్టబట్ట ఏందమ్మా పట్టకు?
పట్టు పట్టు పట్టు.
ఓమ్మా, ఈ మొక్కజొన్నలా పచ్చొన్నలా కందులా?
ఏంది
ఈ మొక్కజొన్నలా బొబ్బెర్లా పెసర్లా కందులా?
వీరి ముఖానికి ముత్యాలు చూసిండా, పవడాలు చూసిండా, వజ్రాలు చూసిండా?
దెబ్బ తాకుతుంది.
ఇట్లా నువ్వు గుడిసెలుండా, నువ్వు కొంపలు ఉంటానంటే ఏముంటావురా నువ్వు?
ఏంటి?
నువ్వు ఉండవు. ఎందుకంటే నువ్వు ఎక్కడ ఉన్నావు, నువ్వు అక్కడనే ఉండా.
అయితే నీకు ఎట్లయినా రేకులు దొరికినాయి, మేము గుడిసెలు వేసుకున్నా అనే కదా మమ్మల్ని ఎక్కిరిచ్చుడు.
కాదు కాదు, ఈ కథ కాబట్టి ఇట్లా అంటున్నారు. అట్లా కాదయ్యా. ఇవాళ చూసినావా, ఇవాళ ముత్యాలు నీకు ఎప్పుడు చూడలేదు, పౌడాలు ఎప్పుడు చూడలేదు, వజ్రాలు ఎప్పుడు చూడలేదు. ఈ ముత్యాలు వజ్రాలు వడ్డూర్యాలు నీ ఒళ్ళే వచ్చిన
అమ్మా, నీకేమన్నా నాగలు నిన్నా, నీకేమన్నా మొడగొట్టినా, నీకేమన్నా పని చేసినా, ఈ ముత్యాలు నాకు ఎందుకు పెట్టమమ్మా? ఈ
3 సోళ్ళ ముత్యాలు నీకు ఎన్ని పెట్టిన అంటే, ఇవాళ నా ఇంట్లో ఏంటంటే ఒరిగోసినాం, ఒడ్లు బత్తలు పోసినాం, బత్తలు పోసి ఇంట్లో వేసినాం. ఇంట్లో పందికొక్కురు పాడువాడ తినుడు తక్కువ, తోడు ఎక్కువ. తోడుతా ఉన్నాయి తోడుతా ఉన్నాయి, ఎత్తలేక మాకు యాస్ట్ వస్తుంది. ఇవాళ నీ దగ్గర కాలకోటి విషాలు ఉన్నాయట కదా, ఆ విషాలు నాకు ఇస్తే అన్నంలో పోసి ఇస్తామన్నా వండి ఆ పందికొక్కుల కాడ పెడతా. ఆ పందికొక్కులు తింటాయి, వాటి పానం పోతుంది. పొద్దుగా లేచి ఆ పందికొక్కులు తీసుకుపోతానికి రా, ఆ ముత్యాలు వద్దురా నీకు ఇస్తా.
అంతేనా?
అంతే కదా.
అరే అధికారి రావన్న వరికల్లా చూసినాడే.
నాగస్వరము బుర్రలు చూడు రామ రామ. ఎరకలి వెళ్ళ చూడరా రామ రామ. చేతులెల్లా పట్టినాడు రామ రామ. రాళ్ళు రాళ్ళు తీతయున్నడే రామ రామ. రాళ్ళ కింది తేలాని పట్టనా రామ రామ. తేళ్ళ వీసాలు చూడరా రామ రామ. ఈ తల్లా నింపుతున్నాడే రామ రామ. పుట్ట పుట్టాలు పోతున్నాడే రామ రామ. పుట్టలున్న పాముల పట్టరా రామ రామ. పాముల వీసాలు తీసరా రామ రామ. ఈ తల్లా నింపుతున్నాడే రామ రామ. అయ్యా దొరకని వెళ్ళ చూడరా రామ రామ. నావి ఒక నావి ఉన్నదో రామ రామ.